హాయ్ వీవర్స్, నేను మీ అర్చన. Welcome to A P channel Telugu business ideas. మా వీడియోని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా మా కృతజ్ఞతలు. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ఎస్టాబ్లిష్మెంట్, పద్దెనిమిది నెలల్లోనే ఐదు రాష్ట్రాల్లో మూడు వందల యాభై outlets, five states, eighteen months, three fifty plus outlets. ఒకే ఒక్క రోజులో ఇరవై ఐదు అవుట్లెట్స్ ఏర్పాటు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సింగిల్ డేలో త్రీ అవుట్లెట్స్, ఫైవ్ అవుట్లెట్స్ ఏర్పాటు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశవ్యాప్తంగా ఐదు వేల అవుట్లెట్స్ ఏర్పాటు దిశగా ప్రయాణం. ఇది చాయ్ క్లబ్ ప్రస్థానం. ఇంతగా విజయవంతమైన టీ ఫ్రాంచైజీ ఈ మధ్య కాలంలో చాయ్ క్లబ్ మాత్రమే అని చెప్పవచ్చు. మరి ఇంతలా చాయ్ క్లబ్ని ఆదరించడానికి కారణమేంటి? వాళ్ళు ఎటువంటి సేవలని అందించడం వల్ల ఇంత ఆదరణ పొందింది? రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు వేల అవుట్లెట్స్ ఏర్పాటు చేయాలని వారి లక్ష్యం వెనుక గల ఆత్మవిశ్వాసం ఏమిటి? ఒక టీ షాప్ ఏర్పాటు చేయడానికి అవసరమైన అన్ని రకాల సదుపాయాలను చాయ్ క్లబ్ ఫ్రాంచైజీ వారు సమకూర్చుతారు. అవేంటో ఒకసారి చూద్దాం. ఒకటి బ్రాండింగ్, రెండు కిచెన్ ఎక్విప్మెంట్స్, మూడు రా మెటీరియల్, నాలుగు మార్కెటింగ్ సపోర్ట్, ఐదు ఫ్రీ ట్రైనింగ్, ఇది మూడు రోజులు ఉంటుంది. ఆరు బిజినెస్ ట్రైనింగ్, ఇది మూడు రోజులు ఉంటుంది. ఏడు కార్పెంటరీ వర్క్, ఎనిమిది ఫర్నిచర్, తొమ్మిది ఇవి కాక ఐదు సంవత్సరాల పాటు అగ్రిమెంట్ ఉంటుంది. నో రాయల్టీ, నెలవారీగా ప్రతి outlet sales assessment, sales development ద్వారా అవుట్లెట్ సేల్స్ పెంచడం లాంటి సర్వీసెస్ కూడా చాయ్ క్లబ్ అందిస్తోంది. ఒకసారి పైన చెప్పిన అంశాల గురించి వివరంగా చెప్తాను. షాప్ రెడీ కావడానికి ముందుగా కావాల్సింది కిచెన్ పార్టీషన్ వంటి కార్పెంటరీ వర్క్స్ చాయ్ క్లబ్ వారే చేసి పెడతారు. ఇందులో kitchen partition, cash counter, gas stove platform, milk shake platform, product store చేసుకోవడానికి సెల్ఫ్ ర్యాక్స్ ఉంటాయి. Branding, Chai Club lighting board, lollipop board, photo frames, branding posters, menu frames, kitchen equipments, menu process చేయడానికి అవసరమైన ఎక్విప్మెంట్ అంతా కూడా ఇస్తారు. Deep freezer, refrigerator, snacks, display cabin, ఫ్లాస్కులు, fruit mixer, juice stove, tea చేయడానికి అవసరమైన యుటెన్సిల్స్, ఇంకా ప్లాస్టిక్ మరియు మెటల్ ఐటమ్స్ కూడా ఇస్తారు. రా మెటీరియల్స్ అంటే మెనూలో ఉన్నటువంటి రెసిపీస్, పద్నాలుగు రకాల టీలు, నాలుగు రకాల కాఫీలు, మూడు రకాల లస్సీలు, మూడు రకాల ఫ్లేవర్డ్ మిల్క్, పదిహేను రకాల మిల్క్ షేక్స్, ఏడు రకాల కూలర్స్కు సంబంధించిన ప్రోడక్ట్ అంతా కూడా ఇస్తారు. వీటితో పాటుగా రెండు టేబుల్స్, ఎనిమిది చైర్స్, నాలుగు స్టూల్స్తో కూడిన ఫర్నిచర్ కూడా ఇస్తారు. ఫ్రీ సర్వీసెస్ విషయానికొస్తే మెనూ రెసిపీ మేకింగ్ ట్రైనింగ్ మూడు రోజులు ఉంటుంది. బిజినెస్ ఎలా నడుపుకోవాలో కూడా ట్రైనింగ్ ఇస్తారు.
రాయల్టీ ఉండదు. ఇవన్నీ ఒక ఎత్తైతే ఒక షాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఆ షాప్ సేల్స్ పెరిగేలా కూడా చాయ్ క్లబ్ టీం పనిచేస్తుంది. Outlet location awareness, brand awareness, marketing, advertising చేస్తారు. సప్లై చైన్ విషయానికి వస్తే చాయ్ క్లబ్కు అతిపెద్ద సప్లై చైన్ ఉంది. వారికి పలు ప్రాంతాల్లో స్టాక్ పాయింట్స్ ఉన్నాయి. హైదరాబాద్, వరంగల్, మెదక్, మహబూబ్ నగర్, నిజామాబాద్, కరీంనగర్, కడప, విజయవాడలో స్టాక్ పాయింట్స్ మరియు ఆఫీసులున్నాయి. ఇతర రాష్ట్రాల్లో కర్ణాటకకు సంబంధించిన బెంగళూరులో, తమిళనాడుకు సంబంధించిన చెన్నై, పాండిచ్చేరిలో కూడా స్టాక్ పాయింట్స్ మరియు ఆఫీసులు ఉన్నాయి. చాయ్ క్లబ్ టీంలైన sales development team, marketing team, digital marketing team, quality control team, business development representative వంటి టీములన్నీ ఎల్లప్పుడూ చాయ్ క్లబ్ అవుట్లెట్స్ని సందర్శిస్తూ అవుట్లెట్ సేల్స్ పెరిగేలా చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు అర్థమైంది కదూ, ఎస్టాబ్లిష్ అయిన అతి తక్కువ కాలంలోనే ఇంతగా విజయం సాధించడానికి గల కారణమేంటో. మరి ఇంతలా సపోర్ట్ చేస్తున్న చాయ్ క్లబ్ని కాకుండా వేరే ఫ్రాంచైజీ ఎందుకు తీసుకుంటాను చెప్పండి. చాయ్ క్లబ్ రెండు వేల ఇరవై ఐదు మిషన్ చేరుకోవడంలో మనం కూడా భాగస్వాములం అవుదాం పదండి. అందుకోసం సింపుల్గా కింది నెంబర్లకు కాల్ చేయండి. Nine four nine four six double seven four five six, nine four nine zero five eight seven four two seven. మరో బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం friends. Thanks for watching A P channel.